శంకరుడు రామలింగేశ్వరుడు ఆయన యొక్క వైభవము ప్రతి సంవత్సరం కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాము. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన మరి ఎవరి యొక్క కుమారుడండి? పార్వతీ పరమేశ్వరుల యొక్క కుమారుడు. ఇంకొక ఆయన ఉన్నాడు పార్వతీ పరమేశ్వరుల యొక్క కుమారుడు, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ యొక్క ఆయన ఎవరయ్యా అంటే గణపతి. కాబట్టి సర్వ విఘ్నములను పోగొట్టేటువంటి గణపతికి జన్మనిచ్చినటువంటి వాళ్ళు, తల్లిదండ్రులైనటువంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు. అలాగనే సకల దోషములను పోగొట్టే సకల శక్తులను, శుభములను, సంపదను, జ్ఞానాన్ని ఇచ్చేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కుమారస్వామి, ఆయనకి జన్మనిచ్చినటువంటి వాళ్ళు కూడా పార్వతీ పరమేశ్వరులే. ఇంతకంటే ఇంకా ఏమి కావాలి వైభవము? విష్ణుమూర్తి ఎప్పుడూ కూడా శివోపాసన చేస్తూ ఉంటాట. మరి శివుడేం చేస్తాడయ్యా అన్నారు. విష్ణుమూర్తి ఉపాసన చేస్తాడు అన్నారు. ఇదేమిటండి ఇట్లా చేస్తారు అంటే ఏమిటంటే అసలు ఇంకో రహస్యం ఉందండి. ఇద్దరూ ఒకటే. ఇద్దరూ ఒకటే అంటే అర్థం ఏమిటి? మరి ఉపాసన చేస్తున్నారు కదా అంటే భగవతత్వము రెండు రకములుగా ఉంటుంది. అంటే కనిపించేది, కనిపించనిది రెండు రకాలంటే ఒకటే. కనిపిస్తే ఒక వస్తువు, ఆ వస్తువు యొక్క అభావం కూడా దానికి సంబంధించిందే, కనిపించకపోయింది. కనిపించకపోవటము అంటే లేడు అని కాదు అర్థం. మన నేత్రేంద్రియమునకు అందనటువంటి అతీతమైనటువంటి స్వరూపం కలిగినటువంటి వాడు, దానిని ఆత్మ అంటారు, పరబ్రహ్మము అంటారు. ఉపనిషత్తుల్లో చెప్పబడింది ఆ పరబ్రహ్మం సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని. కాబట్టి రెండు ఒకటైపోవటం, ఇద్దరున్నారు, ఇద్దరు పోట్లాడుకోవచ్చు, ఇద్దరు ఒకటే, పోట్లాడలేదు, సంతోషం సుఖం. కాబట్టి ఇద్దరు కూడా ఒకటే అయినప్పుడు ఏమవుతుంది? అభేదం అంటారు దాన్ని. అభేదంలో సుఖం ఉన్నది, భేదంలో సుఖం లేదు. కాబట్టి శివుడు విష్ణుమూర్తిని ఉపాసన చేస్తున్నాడు, తలుచుకుంటున్నాడు అన్నా, విష్ణుమూర్తి శివుణ్ణి తలుచుకుంటున్నాడు అన్న అర్థం ఏమిటంటే వాళ్ళిద్దరూ కూడా ఒకటేనయ్యా. కాబట్టి ఒకటే అనేటువంటి విషయాన్ని చెప్పడం కోసం, మనకి అర్థం కావటం కోసం అలా చెప్పారు. మనము భగవంతుణ్ణి ఉపాసన చేసి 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 సిద్ధ పురుషులమైనట్లయితే, మహర్షి తుల్యులమైనట్లయితే ఆ భగవంతుని యొక్క ఆ పరబ్రహ్మ తత్వం కూడా, నిర్గుణ తత్వం కూడా మనకి తెలుస్తుంది. దాని వలన మోక్షం లభిస్తుంది. దాని వలన మరలా జన్మ జన్మించాల్సిన అవసరం ఉండదు. ఈ జన్మిస్తే ఏమవుతుంది? 50% కష్టం, 50% దుఃఖం. సుఖం దుఃఖం. సుఖ సమయం వచ్చినప్పుడు సుఖాన్ని అనుభవించవలసిందే, దుఃఖ సమయం వచ్చినప్పుడు దుఃఖాన్ని అనుభవించవలసిందే. కానీ ఈ రెండు కూడా లేకుండా ఎప్పుడూ కూడా ఆనందంలో ఉండేటువంటి తత్వం, ఆ యొక్క అభేద తత్వం కనుక తెలుసుకున్నట్లయితే మనకి లభిస్తుంది. ఆ మార్గంలో ఉండేదే ఈ యొక్క కళ్యాణోత్సవాలు చేయటం, దీపోత్సవాలు చేయటం. ఆ విధంగా చేసి భగవంతుని వలన భౌతికమైన సంపదలన్నీ పొంది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా పొంది మోక్షాన్ని కూడా పొందటానికి ఈ మనం చేసేటువంటి భగవత్ సేవ కారణభూతమవుతుంది.